Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. అందరూ ఎలా ఉన్నారండి? మాకు కొద్దిగా వర్షాలు పడుతున్నాయి. సో కొంచెం మొక్కలన్నీ సేద తీరుతున్నాయి, మేము కూడా సేద తీరుతున్నాం. చాలా బాగుంది. అదేవిధంగా విత్తనాలు అయితే ఈరోజు ప్యాకింగ్ చేస్తున్నాను, రేపు పోస్ట్లో వేస్తాను. Most probably Saturday or Monday కల్లా మీ దగ్గర ఉంటాయి. అన్నీ కూడా రిజిస్టర్ పోస్ట్లోనే పంపిస్తున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే హార్వెస్ట్ చేద్దామండి కొద్దిగా. ఎందుకంటే మన పాస్టర్ గారితో హార్వెస్ట్ చేయించాను ఒకటి కాయ. ఇది మనం హార్వెస్ట్ చేసుకుంటే మా పాపకి మెంతి ముక్కలు అంటే చాలా ఇష్టం. మన గార్డెన్లో కాసిన కాయతో మెంతి ముక్కలు అయితే చేసేద్దాం. ఫస్ట్ హార్వెస్ట్ వచ్చేసి ఈ మామిడికాయ. ఇంకో కాయ చాలా చిన్నగా ఉంది. ఫస్ట్ ఇదైతే తెంపేద్దాం. మొత్తానికైతే తెంపాను. చిన్న మెల్లి బాక్స్ ఉన్నాయి ఇక్కడ. ఓకే, చాలా ఆనందం అనిపించింది. ఫస్ట్ టైం తింటున్నాను ఈ కాయని నేనైతే. నెక్స్ట్ చూడండి, ఇది ఆరెంజెస్లో ఒక రకము. ఇంత చిన్నగానే ఉన్నాయి కానీ ఇది జ్యూస్ బాగుంది, కొద్దిగా పుల్లగా ఉన్నాయి. సో ఇవి కూడా ఎప్పుడు పైకి వస్తే అప్పుడు అయిపోయినవన్నీ తెంపుకొని తినేస్తున్నాను. సో ఇవి కూడా కోసేసుకుందాం. ఇది కూడా స్పెషల్ హార్వెస్ట్ కింద వస్తుంది మనకి. అసలు ఈ రంగురంగుల గడ్డి గులాబీలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. గార్డెన్లోకి వస్తే భలే సంతోషం అనిపిస్తున్నది. అదేవిధంగా ఇప్పుడు అసలు బంతి పువ్వుల కాలం కాదు, సరదాగా బంతి మొక్కలు వేసాను, వస్తాయో లేదో చూద్దామని. సో బంతి పూలు కూడా పూస్తున్నాయి, కాస్మాస్లు కూడా మొదలైపోతున్నాయి. మెయిన్ ఈరోజు హార్వెస్ట్ ఏంటంటేనండి గోంగూర అండి. గోంగూర పచ్చడి చేసుకోవాలి, చాలా రోజులు అయిందనేసి గోంగూర బాగా వచ్చింది. గోంగూర తెంపుదామని హార్వెస్ట్ మొదలు పెడతాను అనమాట. యాక్చువల్గా వీడియో కూడా చాలా రోజులు అయింది చూపించనేసి ఈ వీడియో చేయడం జరుగుతున్నది. గోంగూర చూడండి ఎంత చక్కగా ఉందో. మీకు పంపించే సీడ్స్లో ఈ గోంగూర కూడా ఉంది. 100% జర్మినేట్ అవుతున్నాయండి మన సీడ్స్ అయితే, నాటు సీడ్స్. చూడండి, ఇదంతా కూడా కోసుకుందాం. ఇంకోండి, ఇంత గోంగూర అయితే వచ్చింది. మాకైతే పచ్చడికి సరిపోతుంది. మా పాపకి పచ్చడి అంటే చాలా ఇష్టం. నేను ఏది చేసినా మా హస్బెండ్ కోసం, మా పిల్లల కోసమే చేస్తాను. ఇంత కష్టపడేది కూడా వాళ్ళ కోసమే. సో మన గోంగూర పచ్చడికి సరిపడా గోంగూర అయితే వచ్చేసింది. ఇదిగోండి, ఈ బోడకాకర లేదా ఆకాకర దుంప పెట్టి ఒక 15 నుంచి 20 రోజులు అయ్యింది. చూసారా, మొలకలు అయితే ప్రారంభమైపోయి. నేను లాస్ట్ ఇయర్ నా దగ్గర తీసుకున్న వాళ్ళకైతే పాదు కూడా పాకిపోయి వాళ్ళకి పిందెలు కూడా వేసేసింది. అన్ఫార్చునేట్లీ వాళ్ళ దగ్గర పాపం మేలు లేదంట, ఫీమేల్ చక్కగా వేసింది. మేల్ కోసం కాల్ చేశారు. ఆ వీడియో కూడా ఇక్కడ అటాచ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఇంకోండి, లాస్ట్ ఇయర్ నేను పెట్టిన దుంపలు కూడా ఇగో ఇలా మొలకలు అయితే ప్రారంభమయ్యాయి. ఇవి చక్కగాను ఇంకో చూసారా, కొద్దిగా ఎరివిస్తే బలంగా వచ్చేస్తాయి. అందుకని ఎందుకైనా మంచిదని ఒక 2 మేలులు కూడా పెట్టాను అనమాట నేను.
వీటికి ఉపయోగపడాలనేసి. మీకు ఎవరికైనా బోడకాకర దుంపలు కానీ విత్తనాలు, రైతులకు విత్తనాలు కావాలన్నా కూడా మన నెంబర్ అందరికీ తెలుసు కాబట్టి వాట్సాప్ చేయండి. ఇంకోండి ఇక్కడ మనకి చక్కగా పాలకూర కూడా తయారైంది. పాలకూర కూడా హార్వెస్ట్ చేసుకుందాం. కాకపోతే అన్నీ ఒకరోజు వండలేము కాబట్టి రేపు మార్నింగ్ మార్నింగ్ మా అమ్మాయికి ఇది బాక్స్కి పప్పులోకి ఉపయోగపడుతుంది. సో ఇది కూడా తెంపేసుకుందాం మనం. ఇంకోండి మన పప్పులోకి సరిపడా పాలకూర కూడా వచ్చేసింది. సో ఇంకా నాకు హార్వెస్ట్ చేయడానికి చాలా ఉన్నాయండి. ఇంకా ఏమున్నాయంటే ఇప్పుడు చేయనవి అరటిగెల ఉంది, అది కూడా తెంపేయాలనుకుంటున్నా. అదేవిధంగా నర్సరీలోకి వెళ్తే పచ్చిమిర్చి ఉన్నాయి, టొమాటో ఉన్నాయి, అదేవిధంగా వంకాయలు కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత చింత చిగురు చక్కగా వచ్చేస్తుంది. చింత చిగురు కూడా ఉంది. ఇక్కడ మనకి చుక్క కూర కూడా ఉంది. ఇంకా తోటకూర అయితే చెప్పక్కర్లేదు, ప్రతి కుండీలో నేనున్నానంటూ ఉంటుంది పాపం. ఎప్పుడు కావాలంటే అప్పుడు తోటకూర కూడా మనం కోసుకోవచ్చు. సో మీరు ఇలా ఆకుకూరలు అవి కూడా మంచిగా పెంచండి ఫ్రెండ్స్. ఒక్కొక్క ఆకుకూర రెండు రెండు టబ్బుల్లో వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు మన దాన్ని ఏమంటారు కొత్తిమీర అయితే మటుకు 2-3 టబ్స్లో వేసుకోండి, చక్కగా మీకు ఉపయోగపడుతుంది. అంజీర్లు కూడా చూపిస్తాను చూడండి, మీకు భలే వస్తున్నాయి అంజీర్లు, చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి నాటు బీరకాయ, కొంచెం ఎదిగితే చట్నీకి వస్తుంది, ఆ తర్వాత కోద్దాం, ఇప్పుడు వద్దు. ఇప్పుడు మీకు అంజీర్లు చూపిస్తాను అన్నాను కదా, అంజీర్లు చూపిస్తారండి. ఇలా తిరుక్కుంటా తిరుక్కుంటా వెళ్ళాలి అంజీర్ల దగ్గరికి. జామ కూడా బాగా పూత అయితే వస్తుందండి జామ. మీకు ఈ కాశీరత్నం ఎంతమందికి తెలుసు? చిన్నప్పుడు అసలు ఈ ఫ్లవర్ అంటే చాలా అంటే చాలా ఇష్టం ఉండేది, భలే ఉంటుంది బ్యూటిఫుల్గా. నాకు ఫ్లవర్ కన్నా కూడా ఆ క్రేపర్, ఆ ఆకులు అంటే చాలా ఇష్టం, ఎంత అందంగా ఉంటాయో. ఆల్ స్పైస్ కూడా ఎంత పెద్దగా ఎదిగిపోయిందో. నేను పెద్ద యూస్ చేయను దాన్ని, ఈసారి నుంచి యూస్ చేయాలి చాయ్లో అది. ఇదిగోండి అంజీర్లు. ఇది వరకు అన్నీ కోతులు తినేసాయి, ఇప్పుడు వచ్చేవి మరి మనం తినగలుగుతాం దేవుడి దయవల్ల. ఇగో చూసారా, ఆకాకి కాయ వస్తుంది, సైజు కూడా భలే ఉంటుంది ఈ అంజీరు. ఇంగో మనకి మళ్ళీ ఫస్ట్ టైం బత్తాయికాయలు కూడా వస్తున్నాయి. మొసంబి, నారింజ, పంపర పనస అన్నీ వస్తున్నాయండి. నాకు ఫ్రూట్ ప్లాంట్స్ పెంచడం అంటే చాలా ఇష్టము. అంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్ అంతే, లీఫీ వెజిటబుల్స్ ఎక్కువ అవే. ఫ్లవర్స్ కూడా ఇష్టం, కానీ ఇంకా అన్నిటికన్నా లాస్ట్ ప్రయారిటీ అంటే ఫ్లవర్స్కి ఇస్తాను. అన్నింటికన్నా ఆఖరిగా ఫ్లవర్స్ని ఎంచుకుంటా, ఎందుకంటే మనకున్న జాగ్రత్త తక్కువ కాబట్టి ఎక్కువ ఫ్లవర్స్ పెంచడం నాకు ఇష్టం ఉండదు.
ఇంకా మనకి చాలా డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ అయితే తయారవుతున్నాయి. ఇంకా ఫ్లవరింగ్ అయితే రాలేదు. ఈ వర్షాలు వాటికి సరిపడలేదు అనుకుంటా. మీరు మీ దగ్గర ఇంకా ఫ్లవరింగ్ రాకపోతే మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చేయండి. అంటే బోన్ మీలు, ఎప్సమ్ సాల్ట్ కొంచెం మీ దగ్గర ఉంటే కొద్దిగా ట్రైకోడర్మా విరిడి, వ్యామ కూడా కలిపేసి, పశువుల ఎరువు, గొర్రెల మేకల ఎరువు కలిపేసి ఇచ్చారంటే వాటికి చక్కగా ఉంటుంది. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా ఇచ్చేసాను. అగో చూసారా, వీటికి ఇంకా మొగ్గలు రావాలి, వెయిటింగ్ మాట. 2 చెట్లు ఇక్కడ ఉన్నాయి చూసారా. బంతిలో ఇది నాకు ఇష్టమైన కలర్, ఎల్లో కలర్. అండ్ ఇది వెరిగేటెడ్ వామ్ ఆల్రెడీ మీకు చూపించాను నేను. ఒకే విధంగా అదేవిధంగా ప్యాషన్ ఫ్రూట్ కూడా బాగా ఎదుగుతున్నదండి, చూడాలి. ఒకటి పాపం బాగా ఎదిగి కాయలు కాసేది చచ్చిపోయింది, చాలా బాధ అనిపించింది. మళ్ళీ ఈ ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్స్ రెండు అయితే నాకు విష్ణువందన మేడం ఇచ్చారు, thank you madam. ఇవి ఎదుగుతున్నాయి బాగాను. ఇకపోతే ఇంకా యాపిల్ బేర్లు అవన్నీ కూడా మంచిగా ఎదుగుతున్నాయి, అది కూడా చూపిస్తారండి మీకు. ఇగో ఈ దోసపాదులు, సొరపాదు వాటంతట అవే వచ్చాయండి ఇవన్నీను. ఓ ఇది కూడా ఇది మన అన్నపూర్ణ గారు ఇచ్చారు, పింక్ది, దాన్ని ఏమంటారు, స్వీట్ పొటాటో పింక్ది బాగా ఎదుగుతున్నది. నిన్న కొంచెం చూసినా ఫామ్ అవుతున్నాయి. ఇది మన పాత స్వీట్ పొటాటో. ఇదైతే చెట్టు తమ్మ, ఇది చెట్టు తమ్మ కూడా వేశాను. తొందరలో చెట్టు తమ్మ విత్తనాలు కూడా అవైలబుల్ ఉంటాయి మన దగ్గర. చెప్పాను కదా యాపిల్ బెర్రెలు తయారవుతున్నాయని. నెక్స్ట్ హార్వెస్ట్లో మీకు యాపిల్ బెర్రెలు కూడా చూపిస్తాను. ఇవి మొత్తం వీటికే పండిన తర్వాత కొయ్యాలన్నది నా ఆకాంక్ష. ఈ చెట్టు పెట్టి 4 ఇయర్స్ అయింది, కానీ ఫస్ట్ టైం వీటికి కాయలు చూడగలుగుతున్నాను. ఎందుకంటే పిందెలు వేసి పిందెల దశలోనే కోతులు తినేసేవన్నమాట. ఇది ఇగో ఈ ఎర్ర కనకాంబరం మొక్కలు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. డే టైం బ్రహ్మకమలం అంటున్నాం కానీ బ్రహ్మకమలం కాదని చెప్పాను కదా, ఆ మొక్కలు కూడా మీకు అవైలబుల్ ఉంటాయి. కొన్ని రోజులైతే మన క్యాబేజీ కూడా హార్వెస్ట్కి వస్తుంది. ఇప్పుడిప్పుడే ఇవిగో పువ్వులు ఫామ్ అవుతున్నాయి. అండ్ ఈసారి అయితే నేను గోరుచిక్కుడు, అదే గోకరకాయ అంటారు కదా, చాలా ఎక్కువ పెట్టాను. చూద్దాం ఎలా వస్తుందో ఏంటో. అలాగే ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ ఫ్లవర్స్ అన్ని కటింగ్స్ కూడా, అంటే మ్యాక్సిమం నేను మొక్కలు చేసే పెట్టేస్తాను. ఇవన్నీ కూడా మన నర్సరీలో కొన్ని రోజుల్లో అవైలబుల్ ఉంటాయి. అదే విధంగా పాండవ బత్తి కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా రకరకాల ప్లాంట్స్ అన్నీ తొందరలోనే June I think second week నుంచి మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇంతలోగా నేను మన సాయిల్లోకి అన్నీ మార్చి మొక్కలు చక్కగా చేసేసి మీకు బతికించి ఇస్తా. నర్సరీ మొక్కలన్నింటినీ కూడా మన సాయిల్లోకి మార్చి ఆర్గానిక్ వేలో తయారు చేసి మీకు ఇస్తాను. డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పెద్ద పెద్దగా అయిపోయి ఎవరికైనా కావాలంటే అడగచ్చు. మరి ఈరోజు చూడండి రాఖీ ఫ్లవర్ పెద్దది పూసింది, ఇప్పుడే చూసాను నేను.
అదిగో చిటారు కొమ్మను మిఠాయి పట్లంలాగా రెండు పూసాయి. ఎంత అందంగా ఉన్నాయో. Wow, wow, wow. ఒక గార్డెనర్కి ఇంతకన్నా ఏం సంతోషం ఉంటుందండి అసలు నిజంగానే. చూడండి ఎంత బాగా పూసాయో. ఎక్కడొకటి ఒకటి. అదే ఎంత మంచి సువాసన వస్తుంది ఏంటా అనుకున్నాను, ఇవి పూసే మాట. యాపిల్ బేర్లో ఇదొక వెరైటీ అండి, పొడుగు పొడుగ్గా కాస్తాయి. అది మరి బోరాన్ లోపం తక్కువైపోతే కాయలు పగిలిపోతాయి. నాకు మన లతాకృష్ణమూర్తి గారు చెప్పిన ఒక టిప్ చెప్తాను మీకు. మన పచ్చి కొబ్బరి పాలంట మొక్కలకి వేసామంటే బోరాన్ లోపం నుంచి అవి విడుదల పొందుతాయి. ఇప్పుడు మా సపోటాలు పగిలిపోయాయి అన్నమాట. ఆ టిప్ ఆవిడ చెప్పారు. సో ఈ సపోటా మొక్కలన్నింటికి కూడా ఆ పాలైతే ఇచ్చేస్తా, కొబ్బరి పాలు డైల్యూట్ చేసేవ్వండి. ఇది మంచి టిప్ కదా. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేమందరూ ఉంటాను. అంతవరకు సెలవు. లైవ్ కూడా పెడదాం అనుకుంటున్నాను. మీ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి అంతా కూడా లైవ్లో నేను మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. మరో మంచి కంటెంట్తో మేము ముందర ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.